మందిరంలో ఆ బలిపీఠం దగ్గర బలి చెల్లిస్తాడు. ఇతడు ఏం చేశాడంటే ఆ ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీద యుద్ధానికి వస్తున్నారని భయపడి అత్యుత్సాహంతో ఏం చేశాడు? ప్రవక్త చేయాల్సిన పనిని ప్రవక్త స్థానంలో ఉండి ఆయన బలిపీఠం కట్టి బలి చెల్లిస్తాడు. తర్వాత సమూయేలు ప్రవక్తను ఏం చేస్తాడు? పట్టుకొని లాగుతాడు. అలాగా దేవునికి మధ్యలో అవిధేయుడై సౌలు ఏం చేశాడు? జీవించాడు. ఇక సమూయేలు ప్రవక్త ఏం చేశాడు? మనసులో బాధపడి, అయ్యా నువ్వు ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమించినటువంటి సౌలు కొంత అవిధేయత చూపించాడు, నీకు విధేయత చూపించలేదు, నీకు వ్యతిరేకమైన కార్యాలు చేశాడని సమూయేలు ప్రవక్త బాధపడతా ఉంటే, నీవెందుకు చింతిస్తున్నావు? నేను యెష్షయి కుమారుడైనటువంటి వారి సంతతిలో ఒక వ్యక్తిని నేను ఇశ్రాయేలు ప్రజలుగా.